అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల సచివాలయాలపై ఒక కీలక ప్రకటనను జారీ చేయడం జరిగింది. గ్రామ, వార్డు సచివాలయాల్లో సచివాలయం అధిపతిగా పంచాయతీరాజ్ కార్యధర్మ, వార్డు పరిపాలన కార్యధర్మ పనితీరు అధికారంగా ఉద్యోగుల బహుమతులు సీఎం చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. గ్రామ, వార్డు సచివాలయాల్లో ఉద్యోగుల రేషనలైజేషన్ ద్వారా వారి నుంచి మంచి సేవలు పొందేలా ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. కొన్ని చోట్ల ఎక్కువ, కొన్ని చోట్ల తక్కువగా గ్రామ, వార్డు సచివాలయాలు సిబ్బంది ఉన్నారని, రేషనలైజేషన్ ద్వారా వీటిని సరిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. రాష్ట్రంలో ప్రస్తుతం పదకొండు లక్షల నూట అరవై రెండు గ్రామ సచివాలయాలు, మూడు వేల ఎనిమిది వందల నలభై రెండు వార్డు సచివాలయాలు ఉన్నాయి. వీటిలో ఒక లక్ష ఇరవై ఏడు వేల నూట డెబ్బై ఐదు మంది పనిచేస్తున్నారు. ప్రతి సచివాలయంలో పది మంది ఉద్యోగస్తులు ఉండేలా ఈ ఈ విభాగాన్ని డిజైన్ చేయగా, చాలా ప్రాంతాల్లో తక్కువ మంది సిబ్బందితో కార్యకలాపాలు నడిపిస్తున్నారని రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల అప్డేట్ చేయడం జరిగింది. కొన్ని చోట్ల నాలుగు నుంచి ఆరుగురితో సచివాలయాలు పనిచేస్తున్నాయని తెలియజేయడం జరిగింది. మల్టీపర్పస్ ఫంక్షనరీస్ విభాగం కింద గ్రామ సచివాలయం పరిధిలో పంచాయతీ కార్యధర్మకులు, డిజిటల్ అసిస్టెంట్, సంక్షేమ విద్యా సహాయకులు, గ్రామ మహిళా పోలీస్ ఉంటారు. గ్రామ, వార్డు సచివాలయాలను మూడు కేటగిరీలుగా విభజించడం జరిగింది. కనీసం రెండు వేల ఐదు వందల మందికి ఒక గ్రామ, వార్డు సచివాలయం. మల్టీపర్పస్ ఫంక్షనరీస్, టెక్నికల్ ఫంక్షనరీస్లుగా ఉద్యోగులు ఉంటాయి. అలాగే గ్రామంలో టెక్నాలజీ ప్రమోషన్కు ఆస్పరేషనల్ సెక్రటరీగా ఉంటారు. ప్రతిపాదనలపై ముఖ్యమంత్రి చంద్రబాబు గారు సమీక్ష. అంటే సచివాలయం ఉద్యోగులకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేయడం జరుగుతుందని అనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వంలో గ్రామ, వార్డు సచివాలయాల్లో ఉద్యోగులు నాలుగు నుంచి ఆరుగురుగా ఉండి సచివాలయంను నడిపించడం జరుగుతుంది కాబట్టి కొత్తగా రిక్రూట్మెంట్ అంటే కొత్తగా జాబ్ నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కొన్ని చోట్ల సచివాలయం ఉద్యోగులు నలుగురు నుంచి ఆరు మంది ఉండి సచివాలయంని నడపడం జరుగుతుంది. కొన్ని చోట్ల తక్కువ ఉన్న ఉద్యోగులను భర్తీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఒక కీలక ప్రణాళిక జారీ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో పదకొండు లక్షల నూట అరవై రెండు గ్రామ సచివాలయాలు ఉన్నాయి. వీటిలో ఒక లక్ష ఇరవై ఏడు వేల నూట డెబ్బై ఐదు మంది పనిచేస్తున్నారు. ప్రతి సచివాలయంలో పది మంది ఉద్యోగులు ఉండేలా ఈ విభాగాన్ని డిజైన్ చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం.
చాలా ప్రాంతాలలో తక్కువ మంది సిబ్బందితో కార్యకలాపాలు నడిపిస్తున్నారని రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. కొన్ని చోట్ల నాలుగు నుంచి ఆరుగురితో సచివాలయాలు పని చేస్తున్నాయని, సచివాలయానికి సంబంధించి స్టాఫ్ ఏ జిల్లాలో తక్కువగా ఉన్నారో, అలాగే ఏ మండలంలో తక్కువగా ఉన్నారో, గ్రామంలో తక్కువగా ఉన్నారో ఆ మిగతా స్టాఫ్ను భర్తీ చేసేలా రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఒక కీలక అప్డేట్ను జారీ చేయడం జరిగింది. అంటే దీన్ని చూసి ఏం అర్థమవుతుందంటే, మళ్ళీ కొత్తగా నోటిఫికేషన్ అనేది సచివాలయానికి సంబంధించి జారీ చేయడం జరుగుతుంది. గ్రామ, వార్డు సచివాలయాలకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి మోర్ అప్డేట్, జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.